నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. అశ్వారావుపేట ప్రధాన కేంద్రంలో రింగు వద్ద ఆగిన లారీ, లారీలోనే వంట వార్పు చేస్తూ కాలం గడిపేస్తున్న లారీ డ్రైవర్, వర్షానికి కొట్టుకుపోయిన రోడ్లు పట్టించుకోని ఆర్అండ్బి వ్యవస్థ, తాత్కాలిక మరమ్మతులు చేసి చేతులు దులుపుకున్న ఆర్అండ్బి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలం మండల కేంద్రంలో ప్రధాన రింగు వద్ద రోడ్డు మొత్తం గుంటలమయం కావడంతో వాహనాలకు వాహనదారులు ఇబ్బందులకు గురవుతున్నారు. భారీ గుంతల వల్ల భారీ వాహనానికి సాంకేతిక లోపం ఏర్పడటం వల్ల దాదాపు కొన్ని గంటల పాటు నడి రోడ్డుపై లారీ ఆగిపోవడం వల్ల వాహనదారులకు ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. ఆర్అండ్బి వ్యవస్థ, స్థానిక ఎమ్మెల్యే చొరవ తీసుకొని వాహనదారులకు ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. Reporting by S R seven T V news, Bhadradri Kothagudem జిల్లా స్టాఫ్ రిపోర్టర్ కారం నాగేంద్రబాబు.